మేడ్చల్లో నూతన మార్కెట్ కమిటీ భవన ప్రారంభోత్సవానికి విచ్చేస్తున్న మంత్రి శ్రీధర్ బాబుని అడ్డుకుంటారేమో అనే భయంతో ముందస్తుగా మేడ్చల్ మున్సిపల్ బీఆర్ఎస్ అధ్యక్షులు, మాజీ జిల్లా గ్రంథాల సంస్థ అధ్యక్షులు భాస్కర్ యాదవ్, మేడ్చల్ మున్సిపల్ కోఆప్షన్ నవీన్ రెడ్డి లను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు పోలీసులు.
జిల్లా పార్టీ మీటింగ్. మేము ఆడ ఏమి ఆర్భాటాలు ఏం చేస్తలేము. మేము ఇప్పటిదాకా సీఐ గారితో మాట్లాడి మీరు మెమోరాండం ఇవ్వచ్చు, మంత్రిని మాజీ చైర్మన్ చెప్పిండు. మళ్ళీ అయినా మీరు అరెస్ట్కి వస్తే ఎట్లా ఇట్లా ఈ తెలంగాణ రాష్ట్రంలో అది ఒక మంత్రి వస్తే కూడా అరెస్టులు చేసే టీఆర్ఎస్ వాళ్ళను ఇంత అధ్వానమా అని. నాకు ఇన్విటేషన్ ఉంది. ఆయన చైర్మన్ ప్రమాణ స్వీకారం చేస్తే ఆయన నన్ను పిలిచిండు, ఆహ్వానించిండు. రైతులు రైతుల గోసాడు, ఎందుకంటే రైతులు వాళ్ళ రుణము, వాళ్ళు రైతులు రైతుల బాధ చెప్పుకొని మంత్రి వస్తే రైతులు బాధ చెప్పుకుంటారు, తప్పేముంది అందులో? ఇప్పుడు ఎక్కడికక్కడ రైతులను టీఆర్ఎస్లను ఇంటింటికి పోయి అరెస్టులు చేయడం, ఇప్పుడు అన్ని ఊర్లలో మా వాళ్ళని అందరినీ ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తున్నారు. ఇది ఎక్కడ న్యాయం? ఇవాళ మా జిల్లా పార్టీ మా కేటీఆర్ గారు ప్రెస్ మీట్ నిన్న పెట్టిండు. జిల్లా పార్టీ ప్రతి కార్యకర్త, జిల్లా పార్టీ మెయిన్ కార్యకర్తలు అందరూ జిల్లా పార్టీ మీటింగ్లో ఉన్నారు. ఇప్పుడు 10 గంటలకు నేను అక్కడనే వెళ్దామని రెడీ అయింది. టీఆర్ఎస్ ఇది అన్యాయం అన్న, ఇది దారుణం. ఇది మేము మా మీటింగ్ పోతామని చెప్తాడు, ఇది దారుణమే అన్న. ఇది మాట్లాడినాను ఇప్పటిదాకా సర్దార్ సాబ్తో మాట్లాడినా, మీరు రావచ్చు పోవచ్చు, మీకు ఇన్విటేషన్ ఉందని చెప్పిండు. అయినా కూడా మా కేటీఆర్ గారు, మా మల్లారెడ్డి, మా ఎమ్మెల్యే, జిల్లా పార్టీ అధ్యక్షులు అందరం ఆడ మీటింగ్ ఉంది అలా. ఎందుకంటే 29 తారీఖు ఇది దీక్షా దివాస్ ఉంది, దానికోసం వెళ్తున్నాం మేము. అక్కడ కోసం రెడీ అయినా నేను. మీ మీటింగ్ కాదు, మీ మంత్రిని అడ్డుకోవడం కాదు, మీ అక్కడ వస్తలేము. అక్కడ రైతులే చూసుకుంటారు, మా టీఆర్ఎస్ వాళ్ళు అవసరం లేదు. రైతులకు అందరికీ అర్థమైపోయింది ఇది అన్యాయం అన్న ఇది. ఈరోజు మేడ్చల్ వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రారంభోత్సవానికి మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీధర్ బాబు గారు విచ్చేస్తున్న సందర్భంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులను మరి పొద్దున్నే ఇండ్లకు పోలీసు వాళ్ళు వచ్చి ఎక్కడికక్కడ అరెస్టు చేయడం చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే గతంలో ఆ బిల్డింగ్ను కట్టింది నేను ఒక చైర్మన్గా ఉండి 2,40,00,000 రూపాయలతోటి ఆ బిల్డింగ్ను మొత్తం పూర్తి చేసిన నా హయాంలో. ఈరోజు ఆ కార్యక్రమానికి ఆ మార్కెట్ కమిటీ నూతనంగా ఎన్నికైన చైర్మన్ కూడా మమ్మల్ని ఆహ్వానించిండు, మా ఎమ్మెల్యే గారు కూడా ఆహ్వానించారు, మా ఎమ్మెల్సీని కూడా ఆహ్వానించారు. అయినా కూడా మా గౌరవ BRS party working president KTR గారి ఆదేశాల మేరకు ఈరోజు మా జిల్లా ముఖ్య నాయకుల సమావేశానికి మేము బయలుదేరుతున్న తరుణంలో మరి మీరు మంత్రులను అడ్డుకుంటారు, మీరు ఎక్కడ పోయేది లేదని చెప్పి ప్రతి ఇండ్లలోకి పోయి మా కౌన్సిలర్లను, మా కోఆప్షన్ సభ్యులను, మమ్మల్ని ఎక్కడికక్కడ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చుండబెట్టడానికి నిన్న మా గౌరవ కేటీఆర్ గారు స్పష్టంగా చెప్పారు. మరి ఎందుకంటే 29వ తారీఖు దీక్షా దివాస్ ఉంది. ఆ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముఖ్య నాయకులతోటి, జిల్లా నాయకులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలతోటి, ముఖ్య నాయకులతోటి మీటింగ్ ఉందని మా మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు చెప్పారు. ఆ కార్యక్రమానికి మేము ఇక్కడ నుండి దుందిగల్ గండిమైసమ్మకు బయలుదేరుతున్న తరుణంలో మరి మా ఇళ్ళకు పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని అరెస్ట్ చేయడం, మరి మీరు మంత్రులు వచ్చి పోయేదాకా మీరు ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. ఇలాంటి గవర్నమెంట్ ఎందుకంటే వాళ్ళకు ఒకటే భయం, మరి రైతులకు మేము రుణమాఫీ చేయలేదు, వడ్లు కొనుగోలు చేయలేదు, వడ్లకు బోనస్ ఇవ్వలేదు, ఎక్కడొచ్చి రైతులు వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు మమ్మల్ని అడ్డుకుంటారు అని వాళ్ళు అనుకుంటారు. కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఎంతమందిని అరెస్టు చేసినా, ఎంతమంది అరెస్టు చేసినా మరి.